పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నమస్కారం. మీరు ఏ పని తలపెట్టినా, ఏ కార్యం మొదలుపెట్టినా, విద్యా, వివాహం, సంతానం కానీ, గృహ నిర్మాణం కానీ, మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఎదురవుతూ ఉంటే మీరు తెలుసుకోవలసిన విషయము కులదేవత ఆరాధన మీరు చేయడం లేదు అని. అంటే మీ ఎన్నో తరాల నుంచి వస్తున్నటువంటి మీ కులదేవత ఆరాధన మీరు చేయక చేయకుండా అది మధ్యలోనే ఆగిపోవడం, మీరు కొత్త దేవుళ్ళను పట్టుకొని పూజించడం. మీ ఇష్టదైవం వేరు, కులదైవం వేరండి. ఇష్టదైవం అంటే మీకు వెంకటేశ్వర స్వామి ఇష్టం, ఆంజనేయ స్వామి ఇష్టం, పూజించవచ్చు. కానీ కులదేవత అనేది మీకు ఉంటుంది. అంటే మీ తాత ముత్తాతల నుంచి వస్తున్నటువంటి కులదేవతను మీరు పట్టుకొని పూజించాలి. కులదేవతకు మీరు పూజించకుండా, కులదేవత ఆరాధన చేయకుండా ఉన్నట్లయితే కులదేవత శాపం అనేది తప్పకుండా తగులుతుంది. కులదేవత శాపానికి మీరు బలైనట్లయితే మీరు చేస్తున్నటువంటి పనులన్నీ ఆటంకాలు కావడం అంటూ జరుగుతాయి. కులదేవత మీరు పూజించట్లేదు కనుక మీరు సమస్యలు వస్తూ ఉంటాయి. వివాహం కాకపోవడం, ఇల్లు కట్టిన తర్వాత అది మీకు కలిసి రాకపోవడం, గృహము లేకుండా ఉండడం, గృహ నిర్మాణానికి కానీ గృహ కొనుగోలు విషయంలో కానీ మీరు వెళ్ళినా కూడా ఆటంకాలు ఎదుర్కోవడం అంటూ జరుగుతాయి. చాలామందికి వినాయకుడు అంటే చాలా ఇష్టము, వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టము. అంటే ఇష్టదైవం వేరండి. ఇష్టదైవం కాకుండా మీ కులదేవత ఆరాధన చేయకుండా ఇష్టదేవతకు మీరు పూజించిన ఫలితం అనేది ఉండదు. అంటే ఇష్టదైవాన్ని పూజించిన కులదేవత ఆరాధన అయిన తర్వాత ఇష్టదేవుని పూజిస్తే ఫలితం అనేది ఉండడం జరుగుతుంది. మీ ఇష్టదైవం ఎవరు? వినాయకుడైనా మీ కులదేవత అనేది ఒకటి ఉంటుందండి. కులదేవత దుర్గాదేవి. కానీ దుర్గాదేవిని మీరు పూజించకుండా ఇష్టదైవాన్ని పూజించి ఎన్ని పూజలు వ్రతాలు చేసినా కూడా ఫలితం అనేది ఉండదు. అందుకే కులదేవతను పట్టుకోవాలి మీరు. అంటే మీ తాత ముత్తాతల నుంచి వస్తున్నటువంటి వంశాచార ప్రకారం వస్తున్నటువంటి కులదేవతను మీరు ఆరాధించినట్లయితే అప్పుడు మీకు ఇష్టదేవత అనుగ్రహం కూడా కలుగుతుంది. మీరు ఏ పని తలపెట్టినా, గృహ నిర్మాణం కానీ, విద్య, వివాహం కానీ, సంతానం విషయంలో ఆటంకాలు జరిగినా, ఏ కొత్త కార్యక్రమాలు మొదలుపెట్టినా, ఉద్యోగం వ్యాపారంలో కానీ ఇక ఇతర కార్యక్రమాలు ఏవి మొదలుపెట్టినా కూడా కులదేవత ఆరాధన, వంశాచారం ప్రకారం వచ్చినటువంటి కులదేవత ఆరాధన చేసిన తర్వాత మీరు కార్యాలు కానీ ఈ వివాహము, విద్య, సంతానం గురించి ఆలోచన, సమస్యలు, కోర్టు గొడవలు ఇవన్నీ కులదేవత ఆరాధన చేస్తే ఇవి తప్పకుండా పోతాయి. కానీ మీ కులదేవతను మీరు పూర్తిగా మర్చిపోయి కొత్త దేవుళ్ళను పూజిస్తూ ఉంటే మాత్రం కులదేవత శాపానికి బలవుతారు. జన్మ జాతకాన్ని బట్టి కూడా జ్యోతిష్యంలో కులదేవత అపరాధం జరిగినా కూడా జ్యోతిష శాస్త్రంలో తెలు తెలుస్తుంది. అందుకే కులదేవతను మీరు ఏ పనిని తలపెట్టినా మొదలు కులదేవత ఆరాధన చేసి మీ ఇష్టదైవానికి పూజించి ఆ కార్యాన్ని తలపెట్టినట్టు అయితే అది విజయవంతంగా జరుగుతుంది. కానీ వేరే దేవతల పూజ ఆరాధన చేసి ప్రారంభించి అది ముందుకు వెళ్ళలేక చాలా ఆటంకాలు కలుగుతున్నాయి, మీకు ప్రా చాలా నష్టాలు కలుగుతున్నాయి, సమస్యలు వస్తున్నాయి అంటే అక్కడ కులదేవత ఆరాధన జరగడం లేదు అని అర్థం. కనుక మీ కులదేవత ఎవరనేది మీరు పూర్తిగా తెలుసుకొని ఆరాధన అనేది ప్రారంభించాలి. కులదేవత ఆరాధన ఎప్పుడైతే తగ్గిపోతుందో, పూర్తిగా దీప దీప నైవేద్యాలు లేకుండా పోతుందో, అప్పుడు కులదేవత మీకు శాపాలు తలగడం అంటూ జరుగుతుంది. శాపాలు తగ తగిలినవి అని అంటే మీరు చేస్తున్న ఏ కార్యమైనా కూడా ముందుకు వెళ్ళలేకపోవడం, ఆటంకాలు కలగడం జరుగుతాయి. మీ కులదేవతకు మీరు పూజించకుండా, మీకు తెలియదు, పూజించడం లేదు, కులదేవతకు ధూప దీప నైవేద్యాలు లేవు, ఆమె శాపం మీకు తగిలి సంతానంపై బాగా చూపిస్తుందండి. అంటే సంతానం కలగదు, సంతానం కలిగిన సమస్యలు, అంగవైకల్యం కలిగినటువంటి సంతానం కలగడం జరుగుతుంది. ఇక గృహ నిర్మాణాలు, గృహంలో ఉండకుండా అమ్మివేయడం, ఏ గృహంలోకి వెళ్ళినా మనశ్శాంతిగా ఉండలేకపోవడం, అప్పులు బాగా పెరిగిపోవడం, ఉద్యోగం కానీ వ్యాపారం కానీ స్థిరంగా ఉండకపోవడం, మీ వంశవృద్ధి చాలా సమస్యలు కావడం, వంశవృద్ధి ఆగి ఆగిపోవడం, వివాహాలు కాకుండా ఉండడం, ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని పూజలు, ఎన్ని వ్రతాలు చేసినా కూడా కావడం లేదు, అప్పులు బాగా పెరుగుతున్నాయి.
ఉద్యోగం పోవడం, వ్యాపారంలో నష్టాలు రావడం, ఇవన్నీ వస్తున్నాయి అంటే మీరు కులదేవత అనుగ్రహం లేదు, కులదేవత మీకుపై శాపం ఉంది అంటే కులదేవత శాపానికి మీరు బలైనట్లు లెక్క. అందుకే మీ జన్మజాతక పరిశీలన అయినా చేసుకొని కులదేవత అపరాధం ఏమైనా జరిగిందా, జరిగితే ఏ కులదేవత అనేది జన్మ జాతకంలో కూడా తెలుస్తుందండి. మీ కులదేవత ఎవరు అనేది మీ జన్మ జాతకంలో తెలుస్తుంది. అందుకే కింద ఉన్న నెంబర్ మీరు కన్సల్టేషన్ తీసుకుంటే మీ జన్మ జాతకాన్ని పరిశీలించి చెప్పడం జరుగుతుంది. దానివల్ల ఉన్నటువంటి ఆటంకాలు తొలగిపోతాయి. కులదేవతకు ఎప్పుడైతే మీరు పూజిస్తారో ధూపదీప నైవేద్యాలతో కులదేవత ఈ వంశాచారం ప్రకారం వచ్చినటువంటి ఆ దేవతకు మీరు పూజలు మొదలు పెడతారో అక్కడి నుంచి మీ సమస్యలన్నీ ఒక్కొక్కటిగా సడలిపోవడం, మీకు సమస్యల బారి నుంచి పూర్తిగా విముక్తి కలగడం జరుగుతుంది. అంటే వివాహం కాకుండా ఉన్న వారికి సడన్గా వివాహం కావడం, సంతానం లేని వారికి సంతానం కలగడం, గృహ నిర్మాణం, ఇంకా ఉద్యోగం లేని వారికి, వ్యాపారంలో నష్టం ఉన్న వారికి, కోర్టు సమస్యలు, ఎన్నో రోజులుగా కోర్టు సమస్యలతో తిరుగుతున్న వారికి, ఇక చిరచరాస్తులు, భూ వివాదం ఉన్న కులదేవత ఆరాధన మీరు మొదలుపెట్టినట్టయితే అది ఒక కొలిక్కి వచ్చి మీ భూమి కానీ ఇల్లు కానీ చిరచరాస్తులు మీకు చేతికి అందడం జరుగుతాయి. పంటలు బాగా పండడం, ఎన్ని వేసినా కూడా పంటలు పండకుండా పోతున్నాయి, నష్టం వస్తుంది అంటే మీరు కులదేవత ఆరాధన చేయడం లేదు, మీ కులదేవత తెలవడం లేదు, ఎవరో మీ కులదేవత తెలవదు, మీరు ఆరాధించడం లేదు. ఇతర దేవతలను మీరు ఎంత ఆరాధించినా కూడా కులదేవత ఆరాధన మొదలైన తర్వాత మొదలు కులదేవత ఆరాధన చేసి ఇతర దేవతలను పూజించి మీరు పని ప్రారంభిస్తే తప్పకుండా విజయం పొందుతారు. ఎలాంటి ఆటంకాలు లేకుండా మీరు ఏ పని ప్రారంభించినా అందులో పూర్తి లాభసాటిగా కలగడం జరుగుతుంది. కానీ కులదేవత తెలియదు మాకు, మేము ఇష్టపడుతున్నాం, వినాయకుడు అంటే ఇష్టం, హనుమ ఆంజనేయ స్వామి అంటే ఇష్టం, వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం అని మీరు పూజిస్తుంటారు. కానీ మీ కులదేవత ఒకటి ఉంది, మీ వంశం నుంచి మీ తాత ముత్తాతల నుంచి వచ్చే కులదేవత ఒకటి ఉందని మీకు తెలియకపోవడం వల్ల ఇలాంటి సమస్యలన్నీ వస్తాయి. అంటే ఒక ఇంట్లో మన సభ్యులకు ఒకరికి ఎలాంటి అన్న పానీయాలు లేకుండా ఉంటే ఎలా ఉంటుందో, కులదేవత ఆరాధన లేకుంటే కూడా ఆమెకు అంత ఆగ్రహం తెప్పించిన వారు అవుతారు. మీరు కులదేవత ఆరాధన పూర్తిగా మర్చిపోయి మీరు గుళ్ళు గోపురాలు ఎక్కడ తిరిగినా కూడా కాదండి. అంటే కులదేవత ఆరాధన చెయ్యండి. ఆ కింద ఉన్న నెంబర్ మీరు కన్సల్టేషన్ తీసుకోండి. మీ జన్మజాతకాన్ని బట్టి కూడా కులదేవత ఎవరు, కులదేవత అపరాధం జరిగిందా తెలిసిపోతుంది. అందుకే కులదేవత ఆరాధన చేసి మీరు ఏ కార్యమైనా తలపెట్టండి, తప్పకుండా విజయం చేకూరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.